వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గల్లా మాధవి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గల్లా మాధవి గారి నాయకత్వం.
ఈ రోజు వరద బీభత్సానికి విజయవాడ పూర్తిగా మునిగిపోవడం, రెండు మూడు లక్షల మంది ఇంకా జల దిగ్బంధంలోనే ఉండడం, వారికి వారి కోసం సహాయ చర్యలు చేపడుతూ ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం ఇంకా జనసేన బీజేపీ కూటమి తరపు నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు సహాయ చర్యలు చేపట్టాయి. తెలుగుదేశం పార్టీ నుంచి, తెలుగు యువత నుంచి యాభై మంది సాయి రాయపాటి సాయి గారి ఆధ్వర్యంలో యాభై మంది సహాయ చర్యల కోసం నిమిత్తం బయలుదేరారు. అదే విధంగా ఆ ఈ పదివేల మందికి భోజనాలని మేము ఏర్పాటు చేసి పంపిస్తూ ఉన్నాము. ఈ ఒక సహాయాన్ని అడిగి అడిగిన వెంటనే శ్రీ భ్రమర ట్రస్ట్ అధినేత గల్లా రామచంద్రరావు గారు సానుకూలంగా స్పందించి పదివేల ఆ భోజన ప్యాకెట్లు అందరికీ అన్నార్థులకి పంపించడం జరుగుతుంది. ఇప్పుడే మేము ఫ్లాగ్ హాస్ట్ చేసుకొని ప్రతి ఒక్కరికి విజయవాడలో కావాల్సిన సహాయ చర్యలు చేపట్టే దిశగా అందరం బయలుదేరాము. పార్టీ యొక్క ఆదేశాల మేరకు తెలుగు యువత కూడా ఒక యాభై మంది యువతని బస్సులో బస్సులో తీసుకువెళ్తూ ఉంది రాయపాటి గారు రాయపాటి సాయికృష్ణ గారి ఆధ్వర్యంలో. ప్రతి ఒక్కరికి సహాయం అందేలాగా ప్రభుత్వం చూస్తూ ఉంది. మన ప్రభుత్వం ఉంది. ప్రతి ఒక్కరికి చేయూతను అందించడానికి రెడీగా ఉన్నాం మేమందరం కూడా. ఎవరు ఎక్కడ కంగారు పడాల్సిన భయపడాల్సిన పని లేదు. ఇప్పటికే ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్ ని వాడి ఎక్కడ ఎవరికి ఏ అవసరమైనా దానికి సంప్రదించి సహాయం పొందవలసిందిగా ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాం.